విపశ్యన భారతదేశపు అతి పురాతనమైన ధ్యాన పద్ధతి. వేల సంవత్సరాలుగా మానవాళి కోల్పోయిన ఈ ధ్యాన పద్ధతిని 2600 సంవత్సరాల క్రితం గౌతమ బుద్ధుడు తన స్వయం కృషితో వెతికి వెలికితీశాడు. విపశ్యన అంటే ఉన్నది ఉన్నట్లుగా చూడగలగటం. ఇది స్వయం పరిశీలనతో మనసును నిర్మలం పరుచుకునే ఒక ప్రక్రియ. సాధకులు తమ మనస్సును ఏకాగ్రపరచడం కోసం సహజ స్వాభావిక శ్వాసను గమనించడంతో ప్రారంభిస్తారు. ఏకాగ్రపరచబడిన ఎరుకతో శరీరము మనస్సుల పరివర్తనా స్వభావాన్ని పరిశీలిస్తూ అనిత్యము, దుఃఖము, అనాత్మ అనే విశ్వజనీన సత్యాల అనుభూతిని పొందగలుగుతారు. ప్రత్యక్షానుభూతితో ఈ సత్యాన్ని దర్శించడమే మనస్సును నిర్మలం చేసుకోవటం. ఈ ధర్మ మార్గము ఆద్యంతము మానవాళి ఎదుర్కొనే సార్వజనీన సమస్యలకు సార్వజనీన పరిష్కారం. దీనికి ఏ మతంతో కానీ వర్గంతో కానీ నిమిత్తం లేదు. అందువల్ల జాతి, కుల, మతాలతో సంబంధం లేకుండా ఎవరైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా ఈ సాధన చేసి ప్రతి ఒక్కరూ ఉపయోగం పొందవచ్చు. ఏది విపశ్యన కాదు. ఇది అంధవిశ్వాసంపై ఆధారపడిన విధి కానీ కర్మకాండ కానీ కాదు. ఇది ఒక మేధో లేదా ఒక తాత్విక వినోదమో కాదు. ఇది చికిత్స నెలవు కాదు, సెలవు దినము కాదు. సామాజిక సంబంధాలను పెంచుకోవటానికి అవకాశము కాదు. ఇది దైనందిన జీవిత కష్టాల నుండి తప్పించుకొని పారిపోయే ప్రయత్నము ఎంతమాత్రమూ కాదు. విపశ్యన అంటే ఏది? ఇది దుఃఖములను రూపుమాపే ఒక పద్ధతి. ఇది జీవితపు ఉద్రిక్తతలను, సమస్యలను ప్రశాంతంగా, సమతుల్యంగా ఎదుర్కోవటానికి మనస్సును శుద్ధి చేసే ఒక పద్ధతి. ఇది ఒక జీవన కళ. దీనిని సమాజానికి చక్కని మేలు కలిగించటానికి ఉపయోగించవచ్చు. పూర్తి ముక్తి స్థితి అంటే నిర్వాణ స్థితి. నిర్వాణ స్థితి, పరిపూర్ణ జ్ఞానము వంటి అత్యున్నత ఆధ్యాత్మిక లక్ష్య సాధన కోసం విపశ్యనా ధ్యానము ఉద్దేశించబడింది. శారీరక వ్యాధులను నయం చేయటం అసలు దీని లక్ష్యం కానే కాదు. అయితే మనసు నిర్మలం కావటం వల్ల పూర్వ కలుషిత మనసు కారణంగా ఉత్పన్నమైన శారీరక బాధలు కూడా ఉపశమించవచ్చు. ఇది ఉపఫలితమే. సమస్త దుఃఖాలకు మూడు మూల కారణమైన రాగ, ద్వేష, మోహాలను నిర్మూలన చేసే జీవన కళే విపశ్యన. ఇష్టమైన లేదా అయిష్టమైన పరిస్థితుల పట్ల సంయమనం లేకుండా మనస్సు ప్రతిస్పందించే మన పాత అలవాటు ఫలితంగా ఏర్పడే మూడులను నిరంతర సాధనతో విప్పటం ద్వారా నిత్య జీవితంలో పొందే అలజడులను, ఉద్రిక్తతలను ఈ ధ్యానం తొలగిస్తుంది.
ఈ విపశ్యన బుద్ధుడు అభివృద్ధి చేసిన ఒక పద్ధతి అయినప్పటికీ దీని ఆచరణ బౌద్ధులకు మాత్రమే పరిమితం కాలేదు. ఇక్కడ మత మార్పిడి అన్న ప్రశ్నే లేదు. మానవులందరూ ఒకే రకమైన సమస్యలను ఎదుర్కొంటారు కాబట్టి వాటిని పరిష్కరించే పద్ధతి కూడా సార్వజనీనంగానే ఉంటుంది అనే సూత్రం మీదే ఈ పద్ధతి ఆధారపడి ఉంటుంది. వివిధ మతాల ప్రజలు విపశ్యన ద్వారా ప్రయోజనాలు చవిచూసి ఇవి వారి విశ్వాసాలకు విరుద్ధం కాదు అని తెలుసుకున్నారు. ధ్యానము మరియు స్వీయ క్రమశిక్షణ. స్వయం పరిశీలన ద్వారా స్వీయ శుద్ధీకరణ అంటే తనను తాను నిర్మలం చేసుకోవటం అనే ప్రక్రియ ఖచ్చితంగా ఎప్పటికీ సులభతరం కాదు. సాధకులు దీని కొరకు చాలా కష్టపడాల్సి ఉంటుంది. వారి స్వంత ప్రయత్నాలతో సాధకులు వారికి సంబంధించిన సత్యాలను కనుగొంటారు. వేరే ఎవ్వరూ వారి కోసం ఇది చేయలేరు. కావున ఈ ధ్యానం ఎవరైతే తీవ్రంగా పనిచేయగలరో మరియు క్రమశిక్షణ పాటించగలరో వారికి మాత్రమే సరిపోతుంది. ఈ క్రమశిక్షణ సాధకుల ప్రయోజనం కోసం, రక్షణ కోసం మాత్రమే. ఇది ధ్యాన సాధనలో ఒక సమగ్ర భాగం. అచేతన మనస్సు యొక్క లోతైన స్థాయిలకు చొచ్చుకొని వెళ్ళి అక్కడ ఉన్న వికారాలను ఎలా రూపుమాపాలో నేర్చుకోవడానికి ఓ 10 రోజులు ఖచ్చితంగా తక్కువ సమయమే. ఏకాంతంలో నిరంతర సాధనే ఈ పద్ధతిలో విజయానికి రహస్యం. ఈ ఆచరణాత్మక అంశాలను దృష్టిలో పెట్టుకొని నియమ నిబంధనలు రూపొందించారు. అవి ఆచార్యులు లేదా శిబిర నిర్వాహకుల ప్రయోజనం కోసం ఎంతమాత్రం కాదు. అవి ఏ వ్యవస్థీకృత మతం యొక్క ప్రతికూల భావాలు, ఛాందసత్వం లేదా ఏదో ఒక వ్యవస్థీకృత మతం యొక్క అంధనమ్మకం కాదు. అవి వేల మంది సాధకుల అనేక సంవత్సరాల ఆచరణాత్మక సాధన అనుభవం ఆధారంగా రూపొందించినవి మరియు శాస్త్రీయము, హేతుబద్ధము అయినవి. నియమాలకు కట్టుబడి ఉండటం ధ్యానానికి మంచి అనుకూలమైన పరిస్థితులను కల్పిస్తుంది. నియమాలను భగ్నం చేయడం దాన్ని కలుషితపరుస్తుంది. ఇట్లు మీ అరుణ ఎద్దుల.